Hello అండి అందరికీ. రీసెంట్గా Aswiya మర్డర్ కేసు అయితే ఒకటి జరిగింది కదా, చిన్నపిల్లది, పుంగనూరు. సో ఎట్టకేలకు పోలీసులు అయితే ఇంకా నేరస్తుల్ని పట్టుకున్నారు. ఆ నేరస్తుల్లో ఉండేది మెయిన్ వచ్చేసి ఒక లేడీ అనమాట. అసలు ఎట్లా మనసు వచ్చిందో ఆ మహాతల్లికి ఆ చిన్నపిల్లని చంపడానికి, ఎట్లా మనసు ఒప్పిందో తెలియట్లేదు. ఈ న్యూస్ చూసినప్పటి నుంచి ఖచ్చితంగా నాకెందుకో చేయాలనిపించి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయి. సో ఆ ప్రాబ్లమ్స్ ఉన్నంత మాత్రాన ఆ కక్షను ఏదైనా కానీ ఈ డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ వాళ్ళ పెద్దవాళ్ళతో చూసుకోవాలా. చిన్నపిల్లలు ఏం చేసినారు పాపం, చిన్న పిల్ల ఎంత ముద్దుగా ఉంది, చూస్తుంటే నిజంగా బాధేస్తుంది ఫ్రెండ్స్. బాధ నిజంగా చాలా బాధేస్తుంది. అసలు ఎంత బాధ అనుభవించింటుంది ఆ పిల్ల చంపేటప్పుడు. ఫుడ్ పెట్టి మరీ చంపినారంట. ఇంత ఘోరంగా ఉంటారా, ఇంత ఘోరమైన మనుషులు ఉన్నారా ఈ సమాజంలో? బుర్కా వేసుకొని వచ్చి ఆడుకుంటున్న టైంలో ఆ పిల్లకి చాక్లెట్ ఇచ్చి, మా ఇంట్లో ఇంకా బోల్డెని చాక్లెట్లు ఉన్నాయి, మాతో పాటు వస్తావా అని చెప్పి పిలుచుకొని వెళ్ళి, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ పాపకి అన్నం పెట్టారు. మళ్ళీ ఇది కార్న్ ఇచ్చారంట. అది పోస్ట్ మార్టం దాంట్లో కన్ఫర్మ్ అయిందనమాట. కడుపులో కొద్దిగా రైస్ అలాగే కార్న్ ఉందని చెప్పి పోలీసులు చెప్తూ ఉన్నారు. ఎట్టకేలకి ఈ కేసును వన్ వీక్ లోపు అయితే సాల్వ్ చేసేసినారు. టూ డేస్లో పాప బాడీ దొరికింది. తర్వాత వన్ వీక్కి వీళ్ళైతే దొరికారనమాట నేరస్తులు. ఫ్రెండ్స్, ఇట్లాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఉరిశిక్ష అయితే పడాలి. నిండు ప్రాణం, పసిపిల్ల ప్రాణం తీసినారు. ఇట్లాంటి కేసులు మన భారతదేశంలో సవ్వా లక్ష ఉన్నాయి, కానీ కరెక్టు న్యాయం ఎక్కడ జరగలేదు ఫ్రెండ్స్. నిజంగా వాళ్ళ పాప వాళ్ళ తండ్రి ఫైనాన్షియల్గా డబ్బులు ఇస్తూ ఉంటారనమాట ఇంట్రెస్ట్కి. సో తను కొద్దిగా గట్టిగా వార్నింగ్ ఇచ్చారంట ఒక ఫ్యామిలీకి. ఆ కక్ష మనసులో పెట్టుకొని ఆవిడొచ్చి ఈ పిల్లని తీసుకొని వెళ్ళి, ఆవిడతో పాటు పదిహేడేళ్ళ అబ్బాయి మైనరు, ఆ అబ్బాయి కూడా వచ్చి ఇద్దరు తీసుకొని వెళ్ళి చంపేసినారనమాట. చంపిన తర్వాత వాటర్లో పడేసినారు. అమ్మా, అసలు ఏంది ఫ్రెండ్స్ ఇంత ఘోరము, ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారా? చిన్నపిల్లల మీద కక్షన? ఏదైనా ఉంటే పెద్దవాళ్ళ మీద చూసుకోవాలి కానీ చిన్నపిల్లలు ఏం చేసినారు పసిపిల్లలు. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళకు ఉరిశిక్ష అయితే పడాలి ఫ్రెండ్స్, ఉరిశిక్ష పడాలి పడాలి. నేనైతే ఖచ్చితంగా కోరుకుంటున్నా. చిన్న పిల్ల, నాకు ఆ పిల్లని చూస్తున్నా ప్రతిసారి, ఆ న్యూస్ చూస్తున్న ప్రతిసారి బాధ అనిపిస్తుంది. రీసెంట్గా నంద్యాలలో కూడా సేమ్ ఇదే జరిగింది. వాళ్ళు ఇంకా ఘోరం, మైనర్స్ వాళ్ళు. ఎన్ని బోల్డ్ ఎన్ని ఉన్నాయండి, బోల్డ్ అన్ని ఉన్నాయి, కానీ న్యాయం ఎక్కడా జరగదు, ఎక్కడా జరగదు. కోర్టుల చుట్టూ తిప్పుతూ ఉంటారు వాళ్ళని, ఇంకా జైల్లో పెట్టి పందులు లెక్క మేపుతూ ఉంటారు. అంతే అంతే మన కోర్టులు అంతే, మన ఫైనల్గా ఒక మాట అండి, ఏదేమైనా సరే మన పిల్లల్ని మనం కంటికి రెప్పలా జాగ్రత్తగా ఎనీ టైం వాళ్ళని అబ్జర్వ్ చేస్తూనే ఉండాలి. ఇంటి దగ్గర ఉన్నారు అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఫోన్ చూస్తున్నారంటే ఆఖరికి ఫోన్లో ఏం చూస్తున్నారు అన్నది కూడా చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడున్న ఈ జనరేషన్లో పిల్లలు చాలా అంటే చాలా ఫాస్ట్ అనమాట. సో ప్రతిదీ మనం వాళ్ళని అబ్జర్వ్ చేసుకుంటూ మనం వాళ్ళని పెంచుకుంటేనే రేపు పొద్దున వాళ్ళకి ఒక మంచి ఫ్యూచర్ అనేది ఉంటుంది. వాళ్ళు మన పిల్లలే కదా అని చెప్పేసి గుడ్డిగా కొంతమంది నమ్ముతూ ఉంటారు. పిల్లలకి తెలీదు వాళ్ళు చెడు మార్గంలో వెళ్తున్నారు అని చెప్పేసి. సో ఇది నేను కొంతమందికి మాత్రమే చెప్తున్నాను. చాలా అబ్జర్వ్ చేస్తూ వాళ్ళని పెంచుకోవాలండి. చిన్నపిల్లలప్పుడు ఉన్నప్పుడు వాళ్ళకి ఏమీ తెలియదు పాపం, ఎవరేమి ఇచ్చినా తీసుకుంటారు, ఎవరేం చెప్పినా నమ్ముతారు. మనము అన్నీ చెప్పి జాగ్రత్తగా వాళ్ళని చూసుకోవాలండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఏదేమైనా సరే జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండండి దయచేసి. పిల్లల్ని బయటికి అస్సలు పంపించకండి. ఒకవేళ ఆడుకోవడానికి పంపించినా మీరు మాత్రం వాళ్ళు ఎక్కడ ఆడుకుంటున్నారు ఏంటి అనేది మధ్య మధ్యలో వెళ్ళి చూడడమా, లేదా కన్ఫామ్గా ఈ టైంకి ఇంటికి రావాలి అని చెప్పి కండిషన్ పెట్టడమా, ఇట్లా ఏదైనా కానీ చెయ్యండి ఫ్రెండ్స్. ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి అసలు. మెయిన్ ఈ ఇయర్లో చాలామంది పిల్లల మీదే జరిగినాయి అన్నమాట. నేను చెప్పదలుచుకున్నది ఇదే, చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులు దయచేసి జాగ్రత్తగా ఉండండి please please. Okay friends, bye. వీడియోకైతే లైక్ ఇవ్వండి. అలాగే మీకు వాళ్ళకి ఎటువంటి శిక్ష పడాలి అన్నది కామెంట్లు అయితే తెలియజేయండి. ఆల్మోస్ట్ మానవత్వం ఉన్న ప్రతి మనిషి వాళ్ళకి ఉరి శిక్ష పడాలనే కోరుకుంటారు. నేనైతే ఖచ్చితంగా పడాలనే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్.